Hello friends, kavya nikhil కలిసిపోయారంటే ఎవరు నమ్మలేదు కదా. దాదాపు 10 రోజులు అయింది kavya nikhil కలిసిపోయాయని నేను ఒక వీడియోలో చెప్పాను. ఆ వీడియో ఒకవేళ మీరు ఎవరు చూడకపోతే వెళ్ళి చూసేసేయండి, కింద అయితే లింక్ ఇస్తాను. అయితే కొంతమంది kavya nikhil ఏం కలవలేదు, నువ్వు అంతా ఫేక్ న్యూసే చెప్తున్నావు అనేసి కామెంట్స్ అయితే చేశారు. వాళ్ళందరి గురించి అయితే నేనైతే పెద్ద గుడ్ న్యూసే తెచ్చేసాను, అదే పెద్ద ప్రూఫ్ తెచ్చేసాను అనమాట. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే తెలిసిపోతుంది ఆ ప్రూఫ్ ఏంటనేది. అయితే ఈ డైరెక్టర్ గారు మీ అందరికీ తెలిసిందే, కావ్యాని నిఖిల్ని ఈ డైరెక్టర్ గారు ఇండస్ట్రీకి అయితే పరిచయం చేయడం జరిగింది. కావ్యకి నిఖిల్కి ఈ డైరెక్టర్తో మంచి అనుబంధమే ఉందని చెప్పవచ్చు. అయితే ఈ డైరెక్టర్ నిన్న యానివర్సరీ అయితే జరుపుకున్నారు. అయితే kavya nikhil ఇద్దరు కలిసే వెళ్ళారు. వీడియో అయితే చూసేసేయండి మీరు, వాళ్ళ ఇన్స్టా పేజ్లో అయితే ఉంది. కొన్ని ఫొటోస్ అయితే మీ గురించి షేర్ చేశాను, ఎందుకంటే మీకు ప్రూఫ్ కావాలి కదా, అందుకని. kavya nikhil ఇద్దరు వెళ్ళి వీళ్ళిద్దరు యానివర్సరీ అయితే జరిపించారు. ఒకవేళ ఇద్దరు కలవకపోయి ఉంటే అసలు ఇద్దరు ఎందుకు అక్కడికి వెళ్తారు మీరే చెప్పండి. ఒకరి తర్వాత ఒకరైనా వెళ్ళొచ్చు కదా, ఇద్దరు ఒకేసారి ఎందుకు వెళ్తారు? ఒకవేళ మనకి మాట లేకపోతే ఆ వ్యక్తి ఉన్నప్పుడు నేను రాను, తర్వాత వస్తాను, లేకపోతే తనకంటే ముందే వచ్చేస్తాను అనేసి వెళ్ళిపోవాలి కదా. కానీ ఇద్దరు అయితే ఒకేసారి వెళ్ళారు, ఒకేసారి ఫొటోస్ కూడా దిగారు. కాకపోతే ఇద్దరు కలిసి అయితే దిగలేదు, ఎందుకంటే మనకి వాళ్ళు చెప్పాలనుకోవట్లే కదా ఇప్పుడే కలిసిపోయామని. ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి కేక్ తినిపించడం జరిగింది, ఫొటోస్ దిగడం జరిగింది. అలాగే తర్వాత ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళారంటే ఇది మీకు ఎలా తెలుసు అని అంటే అక్కడ వీళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారు, ఆ మాత్రం పక్కింటి వాళ్ళు చూడరా ఏంటి, వాళ్ళు చెప్పరా ఏంటి? న్యూస్ అయితే స్ప్రెడ్ చేశారు కదా. ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సెస్ కూడా వేసుకున్నారు. కావ్య బ్లాక్ వేసుకుంటే నిఖిల్ అయితే బ్లాక్ అండ్ వైట్ అయితే వేసుకున్నాడు. నిజంగా వీళ్ళిద్దరు అయితే కలిసిపోయారు. కానీ వాళ్ళు ఇప్పుడే చెప్పడానికి ఇష్టపడట్లేదు, వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఉంటుంది కదా. సో గాయస్, ఇప్పుడైనా నమ్ముతారా?